హాయ్ అండి. Welcome to my channel. ఎలా ఉన్నారండి? బాగున్నారండి? చూడండి, ఈరోజైతే నేను మన ఛానల్లో చూపిస్తున్న వీడియో ఏంటంటే, నేను చెంబు చూపిస్తున్నానండి. కుండ చెంబు అంటారన్నమాట. ఆ మోడల్ అన్నీ చూపిస్తున్నాను మీకు. ఇదేమో మన దోసకాయ చెంబు అంటారు కదండి, ఆ మోడల్ చూపిస్తున్నాను. చూడండి, చెంబులు అయితే చూపిస్తున్నానండి నేను. చెంబులు మనకి చాలా మోడల్స్ అయితే ఉంటాయండి. మొత్తం స్టాక్ చూపిస్తున్నాను చూడండి మీకు. ఇదిగోండి చూసారా, పైన అంతా కూడా మనకి అష్టలక్ష్మి చెంబులు వస్తాయన్నమాట. ఇది 100 గ్రామ్స్ నుంచి మనకి స్టార్టింగ్ వస్తాయన్నమాట అండి. ఇదిగో చూసారా, ఇదేమో నవసి మాట అండి. ఇది నవసి కూడా వచ్చి 100 గ్రామ్స్ నుంచి మనకి 300, 350 గ్రామ్స్ వరకు కూడా చెంబులు ఉంటాయన్నమాట. మొత్తం మీకు స్టాక్ అంతా కవర్ తీసి చూపించాలంటే అవ్వదు కాబట్టి ఇది ఇలాగ మీకు చూపిస్తున్నాను. ఈ ప్లెయిన్ వస్తాయండి, ప్లెయిన్ చెంబులు మాట అండి ఇవి. ఇవి ఇలా శంకు చక్ర నామాలతో ఇలా డిజైన్, కంప్యూటర్ డిజైన్తో అలా మనకి ప్లెయిన్ చెంబులు వస్తాయన్నమాట. చూసారా, ఇవి కూడా మనకి ఎంతంటే 25 గ్రామ్స్ నుంచి కూడా మనకి ప్లెయిన్ చెంబు అయితే స్టార్టింగ్ ఉంటుంది అన్నమాట అండి. అంటే ఇలాగా కంప్యూటర్ డిజైన్ కాదు, ఓన్లీ ప్లెయిన్ చెంబు మాట అండి. ఇదిగో చూసారా, ఈ కంప్యూటర్ డిజైన్ ఇది శంకుచక్ర నామం అంటే మనకి 100 గ్రామ్స్ నుంచి స్టార్టింగ్ వస్తుంది అన్నమాట అండి. ఇవి ప్లెయిన్ చెంబులు అన్నమాట. ఇది ఫుల్ ప్లెయిన్ అండి, ఇది మొత్తం. ఇంకా దీని మీద అయితే డిజైన్ ఏముండదు ఈ మాట అండి. ఇలా మనకి వన్ బై వన్ ఇలాగా అన్ని కూడా సర్దేసి ఉంచుతాం అన్నమాట అండి. చూసారా, ఇవన్నీ కూడా ప్లెయిన్ చెంబులు వస్తాయన్నమాట అండి. ఈ లాస్ట్ చూపిస్తున్నాయి కూడా మీకు దోసకాయ చెంబులు అంటారు కదండి, ఆకుపారం అంటారండి. ఇది వరకు అయితే చిన్నప్పుడు అలా అనేవారు, ఆ చెంబులు మాట అండి. మీకు అంతా కూడా తీసి చూపించలేక నేను అలా చూపిస్తున్నాను అనమాట. ఇది చూడండి, మీకు ఫస్ట్ చూపించినవి అయితే మీకు ఒక్కొక్కటి చూపిస్తాను. ఇది వీడియో చేయడానికి కానీ కుండ చెంబు కోసమే నేను చేస్తున్నానండి. ఈ కుండ చెంబు అయితే చాలా బాగుంటుందండి, కానీ హెవీ వెయిట్ వస్తుంది అనమాట. మన నార్మల్ చెంబు కంటే కూడా ఇది కొంచెం చాలా హెవీగా ఉంటుంది, చాలా బాగుంటుందండి. పట్టుకోవడానికి కూడా చాలా బాగుంటుందండి. ఇది వచ్చి 80 గ్రామ్స్ మాట అండి. స్టార్టింగే మనకి 80 గ్రామ్స్ వస్తుందండి ఇందులో. ఇది చిన్న సైజులా కనిపిస్తుంది అనమాట. మనకి ఇందాక చూపించిన చెంబుల్లో అయితే మనకి 100 గ్రామ్స్కి కొంచెం పెద్దగా కనిపిస్తుందండి. ఇది వచ్చి 120 గ్రామ్స్ మాట అండి. చూసారా, ఈ డిజైన్ కూడా వేరేగా ఉంది. చెంబు చెంబుకి కూడా మనకి డిజైన్స్ అయ్యి మారుతూ ఉంటాయి అన్నమాట అండి. కానీ చెంబు అయితే మాత్రం బాగుంటుందండి, డిజైన్ అయితే చాలా బాగుంటుందండి. చూసారా ఎంత బాగుందో, లోపల కూడా మొత్తం అంతా ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది అన్నమాట అండి. చూసారండి. అలాగే మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. లైక్ చేయడం మర్చిపోకండి. లైక్ చేసినట్లయితే వేరే వాళ్ళకి మన వీడియో రీచ్ అవుతుంది అన్నమాట అండి. ఇదిగో చూసారండి, ఇది వచ్చి 150 గ్రామ్స్ అన్నమాట. ఇది కూడా చాలా బాగుంటుందండి. 150 గ్రామ్స్, డిజైన్ కూడా వేరే, మొత్తం మూడిట్లకి మూడు డిజైన్స్ వచ్చాయండి. చూసారా, చాలా బాగుంది కదండి. ఈ చెంబు అయితే మాత్రం మనకి చాలా హెవీ వెయిట్‌లో వస్తదన్నమాట. లైట్ వెయిట్ అయితే రాదు. హెవీ వెయిట్ వస్తదన్నమాట అండి. అలాగే మీకు ఏదన్నా వీడియో చూడాలి, ఐటము చూడాలి, వీడియో చూడాలని అనిపిస్తే కనుక మీకు నాకు కామెంట్ చేశారనుకోండి, నేను తప్పకుండా మీకు వీడియో చేసి చూపిస్తానండి. ఇదిగోండి చూడండి, చెప్పాను కదా మీకు ఇందాక దోసకాయ చెంబు అని చెప్పేసి. ఇలా దోసకాయ చెంబు అంటారు, ఆకుపోరం అలా అంటారండి. నాకు తెలిసిందైతే అలా అంటారు. మీకు ఏమన్నా తెలిసినట్లయితే నాకు కామెంట్ చేసి చెప్పండి. ఇదైతే మా చిన్నప్పుడైతే పాలకి వాటికి ఈ చెంబుతోనే మేము పాలకి అది వెళ్ళేవాళ్ళమండి. చూసారా, చాలా బాగుంటుందండి ఇది. స్టీల్ చెంబులో చూసారా, రియల్గా స్టీల్ చెంబు ఉంటుంది కదా, అలాగా ఉన్నదండి ఇదైతే. ఈ చెంబు అయితే అండి చాలా బాగుంటుందండి ఇది మోడల్ కూడా. ఇది కూడా హెవీ వెయిట్ మాట అండి. నేను ఫస్ట్ చూపించింది అయితే 120 గ్రామ్స్ అండి. ఇది వచ్చి మనకి 100 గ్రామ్స్ మాట. ఇది కొంచెం పొడవుగా కనిపిస్తుందండి. కొంచెం హెవీ వెయిట్ లాగా కనిపించినా కానీ సైజు మాత్రం కనిపిస్తుంది అన్నమాట. ఆ చెంబు సైజు వేరు, ఈ చెంబు సైజు వేరండి. చూసారా, మొత్తం అంతా కూడా మనకి లైన్గా పెట్టి చూపిస్తున్నానండి. చెంబులు ఇవే కాదండి, మనకి స్టార్టింగ్ వచ్చి 10 గ్రామ్స్ నుంచి ఉంటాయన్నమాట అండి. చూడండి, నేను ఈ కవర్లో చూపిస్తున్నాను చూసారా, అవైతే మనకి 15 గ్రామ్స్ అండి, 15, 17 అలా ఉంటాయన్నమాట. కుండ చెంబు కూడా అందులో మోడల్స్ ఉంటాయండి చిన్న చెంబులోని. అలా మనకి ప్యాకెట్స్తో ఉంటాయన్నమాట అండి. హోల్సేల్ కదండి మనది, దానికోసం అన్ని ప్యాకెట్స్తో పెట్టేసి ఉంచుతామన్నమాట అండి. ఇది చూసారండి, ఇది వచ్చి మనకి 20 గ్రామ్స్. నేను ఫస్ట్ చూపించింది అయితే సారీ 20 గ్రామ్స్, ఇది వచ్చి 15 గ్రామ్స్ అలా ఉంటుంది అన్నమాట అండి. ఇది వచ్చి 15 గ్రామ్స్ అన్నమాట అండి. ఇది చూసారా, ఇది 10 గ్రామ్స్ అండి. ఇది 10 గ్రామ్స్ చెంబు మాట అండి. ఇది మొత్తం ఇలా ప్యాకెట్స్తో అన్ని పెట్టేసి ఉంచుతాం అన్నమాట అండి. అంటే హోల్సేల్ కాబట్టి ఎక్కువ ఎక్కువ వెళ్తాయి కదండి, దానికోసమని ఇలా ప్యాకెట్స్ చేసేసి ఉంచుతాం అన్నమాట అండి. ఇది చూసారండి, ప్లెయిన్ చెంబు అని చెప్పాను కదా మీకు ఇందాక. ప్లెయిన్ చెంబులో ఇది ఒక మోడల్ అన్నమాట అండి. అంటే అన్నీ కూడా మనకి కవర్లో పెట్టేసేసి ఇలా ఉంచేసాం అన్నమాట అండి. అందుకని నేను కవర్ ఓపెన్ చేసి మీకు ఏం చూపించలేదండి, దానికోసం ఇలా చూపిస్తున్నాను అనమాట అండి. బాగున్నదండి మన వీడియో. మీకు నచ్చిందా అండి? నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి. ఓకే అండి, ఉంటానండి.